Hey guys, welcome to our channel Kumari Vantillu and Vlogs. So ఈ రోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. అది ఎవరో కాదు, మన Charlieతో వచ్చేస్తున్నాను నేనైతే. ఈ వీడియో ఫుల్ చూడండి. మీరు Dog lovers అయితే అది ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారు ఈ వీడియోని. సో ఏం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ వాల్యుబుల్ కామెంట్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఏం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేసేయండి. మా Charlie గడు అయితే పనుకున్నాడు. డోర్ ఆనుకొని పనుకుంటాడు ఎప్పుడైనా కానీ, ఎందుకంటే లోపల ఏసీ ఆన్లో ఉంది అంటే ఆ రూమ్ నుండి బయటకు కూడా కదలడు. ఇంకా లోపలికి వచ్చి కొనుక్కున్నాడంటే మళ్ళీ నైట్ నిద్రపోడు అసలు. అందుకోసం అమ్మ ఇంకా బయటే ఉంచింది. ఈరోజు ఫుడ్ కూడా తినలేదన్నమాట. ఇప్పుడు పోయి ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి వాడికి. Charlie నాన్న, Charlie కళ్ళు తెరిసే ఉంటాడు కానీ రెస్పాన్స్ ఉండదు. వెళ్ళి Charlie ఫుడ్ చేయడానికి కొంచెం టైం పట్టింది కదా, అందుకని కాల్షియం బోన్ ఇస్తున్నాను అనమాట దానికి. ఇది కనుక దానికి ఇచ్చామంటే దాని రియాక్షన్ మీరు చూస్తారా? సో మా Charlie చూడండి. కావాలా Charlie? కావాలా నాన్న? కావాలా? కావాలా చిక్క తల్లి? కావాలా చిక్క తల్లి? కావాలా? ఇది బోన్ ఉంటే మాత్రం ఇట్లా మాట వినిద్ది, చాలా ఇష్టం అనమాట. ఇది మ్యాక్సిమం తినడానికి 1 అవర్ పట్టిద్ది అనమాట, నిదానంగా తింటది. సో 1 అవర్ 1.5 అవర్ పట్టిద్ది. కాబట్టి ఈ బోన్ కోసం ఎలా కూర్చుందో చూసారా? తీసుకున్న దాకా బాగానే ఉండిద్ది, తీసుకున్న తర్వాత ఉన్న పళ్ళని బయటికి చూపించిద్ది. కావాలా? షేకండి సోమవారం నాకు అదో షేకండి ఇస్తుందంట. షేకండి. గుడ్ బాయ్ Charlie నాన్న, గుడ్ బాయ్ Charlie. కావాలి బోన్ కావాలా? షేకండి నాన్న, షేకండి షేకండి. అది కూడా అచేయకూడదు అచేయకూడదు. ఇదే ఇస్తావా? కావాలా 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 కావాలా? ఇస్తే బాగా తీసుకుండిద్ది, దొరికినంత వరకు చాలా బాగా నటించిద్ది, దొరికిన తర్వాత అసలు బయటపడిద్ది. చూస్తారా మీరు? ఎగ్జాక్ట్గా ఉన్నారా? కావాలా? నేను సరే, ఇంకా పాపం వెయిట్ చేస్తుంది, ఇచ్చేస్తున్నా. ఇచ్చేసిన తర్వాత రియాక్షన్ చూడండి. ఇప్పుడు స్టార్ట్ అయింది రియాక్షన్. ఇప్పుడు Charlie సౌండ్ సౌండ్ వినండి. Charlie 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 చూసారా రియాక్షన్ ఎలా ఉందో? ఇంకా చూపిస్తాను మీకు, ఆగండి. చూడండి, బోన్ తింటుంది కదా. Charlie సౌండ్ సౌండ్ వినండి. Charlie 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 bone bone అన్న, బోన్ మా బోన్ ఇవా బోన్ ఇవా బోన్ అన్న.
మా డాడీ వచ్చాడు, సో సైలెంట్గా వినిద్ది అనమాట మాట. ఇప్పుడైతే సౌండ్ ఏం చేయదు. చార్లీకి అయితే బోన్ ఇచ్చేసాను, తింటుంది. సో Charlie బోన్ తినేసే లోపల Charlie ఫుడ్ కూడా నేను రెడీ చేసేస్తాను. సో ఫుడ్ అంటే ఇంకా రైస్ దాంట్లో దాల్ వేసి చేస్తాను అనమాట. సో చూపిస్తా. సో ఈ కప్తో అయితే నేను రైస్ తీసుకున్నాను. అలాగే కొంచెం కందిపప్పు కూడా వేస్తున్నాను. ముందు ఈ రైస్ని అలాగే కందిపప్పుని రెండు కూడా నేను ఒకసారి కడిగేస్తాను అనమాట. ఇప్పుడైతే బాగా అయితే వాష్ చేసేసాను అనమాట. ఇప్పుడు దీంట్లో పసుపు వేస్తున్నాను, అలాగే దీంట్లో వామ్ కూడా వేస్తున్నాను, కొంచెం ఎక్కువ కూడా వేయట్లేదు. అలాగే ఒక కప్పు రైస్కి నేను మ్యాక్సిమం 3 to 4.5 cups వేస్తాను, ఎందుకంటే కొంచెం మెత్తగా అవుతుంది రైస్ అనేది, అప్పుడు Charlie బాగా తినగలుగుతుంది. సో దీంట్లో కొంచెం నూనె అయితే వేస్తున్నాను. బీట్రూట్ ఉన్నా లేకపోతే సొరకాయ ఉన్నా లేకపోతే క్యారెట్ ఉన్నా మీకు వెజిటబుల్స్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. సో స్టవ్ అయితే ఆన్ చేసేస్తున్నాను. Charlie ఫుడ్ అయితే అయిపోయింది. Charlie మాత్రం బాగా వెయిట్ చేస్తున్నాడు ఫుడ్ బాగా తినాలని చెప్పి. ఏం Charlie బాల్ ఏంటి? బాల్ ఏంటి? ఏంటి బాల్ ఏంటి?
అమ్మ బయటికి వెళ్ళిన ప్రతిసారి చార్లీకి బాల్ తీసుకుని వస్తుంది. Charlie ఏమో బాల్ ఈ రకంగా చేస్తాడనమాట. అసలు చూడండి ఎట్లా ఆడుతున్నాడో.
సో గాయస్, మా Charlie అయితే బాగా బిజీగా ఉన్నాడు ఆడుకోవడంలో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం thanks for watching guys. See next video. Take care. Bye bye.